Hello friends, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మీనరాశి వారికి 2025 జనవరి నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. అంతకంటే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్క నుండి బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయకపోతే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు తరచుగా రాదన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. కాబట్టి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. మీనరాశి వారికి 2025 జనవరి నెలలో మీ యొక్క దశమ స్థానంలో బుధుడు ఉండటం అనేది చాలా వరకు మంచిది. మీ యొక్క వృత్తి ఉద్యోగాలకు చాలా వరకు మంచిది. ఎందుకంటే బుధుడు మీకు చతుర స్థానానికి అలానే సప్తమ స్థానానికి అధిపతి. ఆయన మీ యొక్క దశమ స్థానంలో ఉంటూ చాలా వరకు శుభ ఫలితాలను మీకు అందించేందుకు అవకాశం ఉంది. చాలా వరకు వృత్తి ఉద్యోగాలకు అనుకూలంగా ఉంటుంది. ఆ తర్వాత మీ యొక్క వ్యయస్థానంలో శనీశ్వరుడు ఉన్నాడు. అంటే మీకు ఏల్నాడి శని ప్రభావం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తలు పాటించాలి. మీరు వెహికల్ డ్రైవ్ చేసేటప్పుడు కూడా కొంచెం నిదానంగా డ్రైవ్ చేయడం అనేది మంచిది. అయితే వ్యయస్థానంలో ఉన్న శనితో శుక్రుడు కలుస్తాడు జనవరి నెలలో. ఇది మీకు చాలా వరకు మంచిది. అంటే మీరు ఇన్ని రోజులుగా అనవసరమైన ఖర్చులు చేస్తున్నట్టయితే ఇప్పుడు కొన్ని శుభ ఖర్చులు చేయడానికి అవకాశం ఉంది. శుభ ఖర్చులు అంటే ఏంటంటే మనం ఖర్చు చేసేటప్పుడు సంతోషంగా ఫీల్ అయినట్టయితే అది శుభ ఖర్చులు. చాలా కష్టంగా బాధగా ఉన్నట్టయితే అది అశుభ ఖర్చులు, అంటే అనవసరమైన ఖర్చులు మీరు చేస్తున్నట్టుగా మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు మీకు జనవరి నెలలో శుక్రుడు మీ యొక్క వ్యయస్థానానికి వస్తాడు కాబట్టి ఎక్కువగా శుభ ఫలితాలుగా ఉంటుంది. చాలా వరకు అనుకూలంగా ఉంది. మీ యొక్క రాశినాథుడైన గురువు మీ యొక్క తృతీయ స్థానంలోకి ఉన్నాడు, అక్కడ వక్రించి ఉన్నాడు. కుజుడు మీ యొక్క పంచమ స్థానంలో వక్రించి అక్కడి నుంచి మీ యొక్క చతుర స్థానానికి గోచరిస్తాడు. సో ఈ ట్రాన్సిట్స్ అన్నిటిని మనం పరిశీలించి చూసినప్పుడు కొంచెం స్ట్రెస్ఫుల్గా ఉంటుంది, ఆందోళనలు ఉంటుంది, ఓవర్ థింకింగ్ చేయకుండా ఉండటం మంచిది. అయితే జనవరి నెల అనేది మీకు చాలా వరకు బెటర్గానే ఉంది ఫ్రెండ్స్. మీరు ఎక్కువగా వరి అవ్వాల్సిన అవసరం లేదు, చాలా వరకు అనుకూలంగానే ఉంది. బుధగ్రహం యొక్క అనుగ్రహం అనేది మీకు చాలా బాగుంది. ముఖ్యంగా వృత్తి ఉద్యోగాలు అన్ని అనుకూలంగా ఉంది. వివాహ విషయాలు కూడా కొంచెం డిలే అవుతుంది, కొంచెం ఆలోచన చేయటం మంచిది. వివాహ విషయానికి శుభకార్యాలు కూడా అనుకూలంగానే ఉంది, కొంతవరకు పర్వాలేదని చెప్పొచ్చు. అయితే గురుగ్రహం అంత స్ట్రాంగ్గా లేదు కాబట్టి మీరు కొంచెం నిదానంగా ఉంటారు, కొంచెం ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటారు. మీరు దేవాలయాలకు వెళ్ళటము, తీర్థయాత్రలు చేయటం అనేది మీకు చాలా వరకు మంచి ఫలితాన్ని అందిస్తుంది. ఎడ్యుకేషన్లో ఉన్న వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంది. చదువులో మంచి అభివృద్ధిని సాధించవచ్చు. ఆందోళనను తగ్గించుకోవటం అనేది మంచిది. మీరు కొంచెం నిదానంగా ఉండండి. ఎక్స్పర్ట్స్ని మీరు సంప్రదించి మీరు డెసిషన్స్ మీరు తీసుకోవటం మంచిది. అంటే ఏదైనా డెసిషన్స్ తీసుకోవాలని మీరు అనుకుంటే ఒక ఎక్స్పర్ట్స్ని సంప్రదించడం మంచిది. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మీరు తీసుకునే డెసిషన్స్ తప్పుగా ఉండొచ్చు. ఎందుకంటే ఆ గ్రహస్థితుల యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది అలా ఉంటుంది. కాబట్టి మీరు డెసిషన్స్ తీసుకునే ముందు ఒక వెల్ విషర్ని, ఒక ఎక్స్పర్ట్ని మీరు సంప్రదించడం మంచిది. సో ఇది ఫ్రెండ్స్ నేను మీకు చెప్పాలనుకున్నాను. 2025 జనవరి నెల రాశి ఫలితాలు ఈ విధంగానే ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.